ఉమ్మడి నెల్లూరు జిల్లా ట్రెజరీ ఉద్యోగుల సంఘ కార్యవర్గానికి నెల్లూరు ట్రెజరీ కార్యాలయంలో ఆదివారం ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఎన్నికల అధికారిగా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మన్నేపల్లి పెంచలరావు ఎన్నికల కార్యక్రమాన్ని అనంతరం ఎన్నికల అధికారి మన్నేపల్లి పెంచలరావు పి కిరణ్ కుమార్ ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా ప్రకటించారు. అధ్యక్షులు పి కిరణ్ కుమార్, సహా అధ్యక్షులు Syed Wahiduddin Rehman, vice president women Konduru Mamata, vice president Sheikh Khadarvali, vice president R Kondalarao, vice president I Munisuman, secretary Kaki Narendrababu, joint secretary women T Vijay Kumari, joint secretary V Mukundavalli, joint secretary R Bhaskar Rao, treasurer T Saubhagyavathi, state council member K Dorababu, state council member Eega Shyam Prasad పాల్గొన్నారు.
ఈరోజు ఏపీటీఎస్ఏ నెల్లూరు జిల్లా నూతన కార్యవర్గానికి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఎన్నికల అధికారిగా మన్నేపల్లి పెంచలరావు గారు, ఏపీ ఎన్జీజీఓ అసోసియేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, ఏపీజేఏసీ చైర్మన్ గారు ఎన్నికల అధికారిగా వచ్చారు. అసిస్టెంట్ ఎలక్షన్ అధికారిగా ఎస్ ఆంజనేయులు గారు, అలానే ఇంకో ఎలక్షన్ అసిస్టెంట్ ఆఫీసర్గా సతీష్ గారు విచ్చేయటం జరిగింది. రాష్ట్ర అబ్జర్వర్గా ఎన్వి కృష్ణ గారు ఇచ్చేశారు. వీరందరి సమక్షంలో ఈరోజు మార్నింగ్ పది పదిన్నర నుంచి ఎలక్షన్ ప్రాసెస్ నిర్వహించడం జరిగింది. ఈ ఎలక్షన్ ప్రాసెస్లో మా కార్యవర్గం ఒకే ప్యానల్ నామినేషన్స్ పట్టడం వలన మా కార్యవర్గం నేను, పి కిరణ్ కుమార్, అట్లానే మా అసోసియేట్ ప్రెసిడెంట్ వహీద్ రహమాన్ గారు, అలానే వైస్ ప్రెసిడెంట్ ఉమా కె మమతా గారు, అట్లానే మిగతా వైస్ ప్రెసిడెంట్లుగా ఖాదర్ వలీ గారు, are Kondalarao, I Munisumanth, అలానే జాయింట్ సెక్రటరీ సెక్రటరీగా కాకి నరేంద్ర నరేంద్ర బాబు, అలానే జాయింట్ సెక్రటరీ ఉమన్గా టి విజయకుమారి, మరొక జాయింట్ సెక్రటరీగా ముకుందవల్లి, ఇంకో జాయింట్ సెక్రటరీగా ఆర్ భాస్కర్ రావు, అలానే స్టేట్ కౌన్సిల్ మెంబర్స్గా ఆర్ దొరబాబు, అలానే ఈగా శ్యాంప్రసాద్, జవహర్ బాబు, వీళ్ళంతా కూడా ట్రెజరర్గా టి సౌభాగ్యవతి మేడము. మేమందరం కూడా నూతన కార్యవర్గంగా ఎన్నికవడం జరిగింది. ఈ ఎలక్షన్ ప్రాసెస్ నిర్వహించడానికి మాకు సహకరించినటువంటి నెల్లూరు జిల్లా ట్రెజరీ ఉద్యోగులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు మాపై ఉంచినటువంటి ఈ గురుతర బాధ్యతల్ని ఎంతో నిష్టగా మన ఏపీటీఎస్ఏ బైలా అనుసరించి మన ఉద్యోగులకి వచ్చేటువంటి ప్రతి ఇబ్బందిని కూడా ఇక్కడ జిల్లా స్థాయిలో అయితే మన డీడీ గారితో మాట్లాడి, అలానే రాష్ట్ర స్థాయిలో అయితే మన రాష్ట్ర కార్యవర్గం మా మన రాష్ట్ర అధ్యక్షుడు శోభన్ బాబు గారు, జనరల్ సెక్రటరీ రమణారెడ్డి గారు వారి ద్వారా డైరెక్టర్ గారి దృష్టిలో పెట్టి మన ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సాల్వ్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా అందరికీ వెన్నుదన్నుగా నిలిచిన ఏపీ ఎన్జీజీఓ అసోసియేషన్ నెల్లూరు జిల్లా కార్యవర్గానికి మా ఏపీ ట్రెజరీ సర్వీస్ అసోసియేషన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము ఈ రోజుకి ఏ రోజుకి ఎప్పటికీ కూడా treasury association, A P N G G O association sister concern organisation అని మీరు ఇచ్చేటువంటి అన్ని పిలుపుల్లో, అన్ని కార్యక్రమాల్లో మేము ఎప్పుడూ కూడా మీ వెన్నంట ఉండి ఆ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ అయ్యే విధంగా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you. మా
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ట్రెజరీ సర్వీస్ అసోసియేషన్ ఎన్నికలలో భాగంగా రాష్ట్ర కార్యవర్గం నన్ను ఎన్ని ఎన్నికల అధికారిగా ఇక్కడ నియమించడం జరిగింది. నాతో పాటు ఇద్దరు అసిస్టెంట్ ఎన్నికల అధికారులను, ఒక అబ్జర్వర్ని ఇక్కడ నియమించారు. మేమంతా కూడా ఉదయం పదిన్నర నుంచి ఇప్పుడు ఒకటిన్నర వరకు ప్రాసెస్ అంతా పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క ఎన్నికలలో భాగంగా పద్నాలుగు మంది పోస్టులు నామినేషన్లు వేయడం జరిగింది. పద్నాలుగు పోస్టులే ఉండడం వల్ల పద్నాలుగు మందిని కూడా ఏకగ్రీవంగా అనౌన్స్ చేస్తూ పద్నాలుగు మంది చేత ఇక్కడ ఓటు చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి వారు మూడు సంవత్సరాల పాటు వాళ్ళ కాల వ్యవధి ఉంటుంది. అప్పటి వరకు ఈ యొక్క కార్యవర్గం వారి యొక్క విధులు, విధి విధి విధానాలన్నీ కూడా పాటిస్తూ ఉంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇటువంటి ఎన్నికలలో ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఎన్నికైనటువంటి పి కిరణ్ కుమార్ గారు ప్రెసిడెంట్ అభ్యర్థిగా, అదేవిధంగా అసోసియేట్ అధ్యక్షులుగా సయ్యద్ వహీదుద్దీన్ రెహమాన్, వైస్ ప్రెసిడెంట్ ఉమెన్గా కొండూరు మమత, వైస్ ప్రెసిడెంట్ షేక్ ఖాదరవల్లి, మరో వైస్ ప్రెసిడెంట్ are Kondalarao, ఇంకో వైస్ ప్రెసిడెంట్ I Muni Sumanth, అదేవిధంగా జిల్లా కార్యదర్శిగా కె నరేంద్రబాబు, జాయింట్ సెక్రటరీ ఉమెన్గా టి విజయకుమారి, జాయింట్ సెక్రటరీగా వి ముకుందవల్లి, ఇంకో జాయింట్ సెక్రటరీ భాస్కర్ రావు, ట్రెజరర్గా సౌభాగ్యవతి, అదేవిధంగా ముగ్గురు స్టేట్ కౌన్సిల్ మెంబర్లు ఉంటారు. వారు కె దొరబాబు, ఈ శ్యాంప్రసాద్, పి జవహర్ బాబులను ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించడం జరిగింది.